అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయాన్ని ప్రధానంగా మనం పరిగణలోకి తీసుకుంటే తులారాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు ఎక్కువ డిస్టర్బ్డ్గా ఉండే అవకాశం, అంటే మనసులో ప్రశాంతత తక్కువగా ఉండడం, హృదయాందోళన లాంటిది అధికంగా ఉండడం, ముఖ్యంగా సంతాన సంబంధమైన విషయాలు అలాగే వృత్తికి సంబంధించిన విషయాలు రెండిటి నేపథ్యంలో మీరు అటు ఇటు రెండిటికి సంబంధించి ఒక బ్యాలెన్స్డ్ ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అలాగే రాబోయే సమయానికి సంబంధించి కూడా కొత్త ప్రయత్నాలు ఏమైనా చేద్దామా అంటే నెక్స్ట్ మంత్ ఏదైనా కొత్త ఏదైనా మొదలు పెడదామా అనుకున్న విషయంలో కానీ, వృత్తికి సంబంధించిన విషయాలలో నూతన కార్యక్రమాలు ప్రారంభం చేయడానికి చేసే ప్రయత్నాలలో మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. అలాగే ఆ విషయాన్ని అధిగమించడానికి మెడిటేషన్ లాంటిది మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ సంబంధమైన అంశాలలోనూ, డ్రైవింగ్కి సంబంధించిన విషయాలలోనూ, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లోనూ ఎక్కువ అలజడిని లోనవ్వడం అనేది ఒకటి. అలాగే వృత్తికి సంబంధించిన ప్రదేశాలలో సమయాల వల్ల కొంత మానసిక ఘర్షణ, సమయానికి ఆహార స్వీకరణ, విశ్రాంతి కొంత తక్కువగా ఉండడం, తద్వారా కొంత ఘర్షణాత్మకమైన ఆరోగ్యపరమైన సమస్యల్ని ఎదుర్కొనే అవకాశాలను రీత్యా ముఖ్యంగా మీ ఆరోగ్యం, ఆహార స్వీకరణ, సమయానికి విశ్రాంతి, డ్రైవింగ్ మీద దృష్టి సక్రమంగా పెట్టుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు చేయడానికి అవకాశం ఉన్న సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వ్యక్తుల సహకారం కొరకు చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. దగ్గర ప్రయాణాల కొరకు ప్రయత్నాలు చేస్తారు. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో కానీ, లేకపోతే నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాల్లో కానీ మీ ఎఫర్ట్స్ అధికంగా ఉంటాయి. కష్టంతో సాధించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ప్రయాణాల సంబంధించి కానీ, అంటే దగ్గర ప్రయాణాలు కావచ్చు, దూర ప్రయాణాలు కావచ్చు, ప్రయాణాలకు సంబంధించిన విషయంలో, కమ్యూనికేషన్ సంబంధించిన విషయంలో కొత్త పరిచయాలలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పటికీ కూడా వెంటనే వారిని నమ్మి మీ అన్ని విషయాలు చెప్పకుండా వీళ్ళంతవరకు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలతో ముందుకు వెడుతూ అనుకున్న విషయాలలో విజయాన్ని సాధించగలుగుతారు.